ఆ మాజీ మంత్రి రెచ్చిపోతున్నారు, హద్దులు లేనట్టుగా చెలరేగిపోతున్నారు. ఎవరైనా అడ్డొచ్చారు అనుకుంటే చాలు వాళ్ళ మీద వీరంగం చేస్తున్నారు. ఇప్పటికే ఇలాంటి ఉదంతాలు ఒకటి కాదు, పలు దఫాలుగా వెలుగులోకి వస్తున్నాయి. రైతు సంఘం నేతల దగ్గర నుంచి సామాన్య కార్యకర్తల వరకు ఎవరిని ఆయన ఉపేక్షించట్లేదు. ఆఖరికి సొంత పార్టీ నేతల మీదే ఆయన కయ్యానికి దిగారు. బాహాటంగా నడు రోడ్డు మీదే డి అంటే డి అన్నట్టుగా సాగారు. దాంతో Gummanur Jayaram తీరు చాలా పెద్ద వివాదానికి కారణమవుతుంది. గతంలో ఆయన ysrcp తరపున ఆలూరు నుంచి ప్రాతినిధ్యం వహించారు. మొన్నటి ఎన్నికల్లో ఆలూరు టికెట్ ఆయనకి ఇచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి నిరాకరించిన తర్వాత ఆయన Telugu Desam పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. TDP నుంచి గుంతకల్లు ఎమ్మెల్యేగా గెలిచారు. Telugu Desam పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయనకు హద్దు అదుపు లేదన్నట్టుగా సాగుతోంది. ఇష్టారాజ్యంగా నోటికి పని చెప్తున్నారు. నడు రోడ్డు మీదే లాభాష మాట్లాడుతూ యథావిధిగా చెలరేగిపోయారు. పైగా ఎదుటి పక్షం Telugu Desam పార్టీ నేతలు, Telugu Desam పార్టీ ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ vaikuntham jyothi అనుచరుల మీద ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా Gummanur Jayaram చెలరేగిపోవడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అటు ఇటు ఇరు వర్గాలు ఒకరి మీద ఒకరు కయ్యానికి దిగే పరిస్థితి రావడంతో పోలీసులు కూడా అప్రమత్తం కావాల్సి వచ్చింది. ఇరు వర్గాల్ని సముదాయించక తప్పని పరిస్థితి ఏర్పడింది. పరిస్థితిని అదుపు తెచ్చేదానికోసం పోలీసులు రంగంలోకి దిగి Gummanur Jayaramని ఘటనా స్థలం నుంచి పంపించేయాల్సిన పరిస్థితి దాపురించింది. Gummanur Jayaram ఆలూరులో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వివాదం ఎక్కడి వరకు దారితీసింది. చాలా చోట్ల అధికార విపక్షాల మధ్య ఫ్లెక్సీల తగాదాలు, లేదంటే ఇతర సంఘాల మధ్య ఫ్లెక్సీల వివాదాలు చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఆ అధికార పార్టీలోనే గుంతకల్లు ఎమ్మెల్యేకి ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జికి మధ్య వచ్చినటువంటి వైరం చాలా పెద్ద ఉద్రిక్తతకి దారితీసింది. ఇలా Gummanur Jayaram తీరు కారణంగానే అనేక వివాదాలు చెలరేగుతున్నాయి అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో ఆయన ఆలూరు నుంచి ప్రాతినిధ్యం వహించినప్పుడు ysrcp హయాంలో కార్మిక శాఖ మంత్రిగా వ్యవహరించారు. కానీ ఆయన నేరుగా రోడ్డెక్కి వివాదాలకు దిగిన సందర్భాలు కానీ, పలానా పలానా వ్యవహారాల్లో ఆయన వేలెట్టారనేటువంటి విమర్శలు కానీ బయటకు వచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ పేకాట శిబిరాలు, ఇతర వ్యవహారాల మీద ఆయన తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొన్నారు. స్వయంగా నారా లోకేష్ కూడా Gummanur Jayaram మీద చాలా ఘాటైనటువంటి విమర్శలు చేశారు. ఆ తర్వాత అదే నారా లోకేష్ TDP లోకి ఆయన ఆహ్వానించారు, కండువాలు కప్పారు, బీఫామ్ ఇచ్చారు, ఇప్పుడు ఎమ్మెల్యే చేశారు. ఇదంతా జరిగిన తర్వాత Gummanur Jayaram తీరు ఏమీ మారలేదని, ఆయన నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఇష్టారాజ్యంగా చెలరేగిపోతున్నారని, ఆయన్ని అదుపు చేయలేకపోతే TDP నాయకత్వం తీవ్రంగా నష్టపోతుందని చాలామంది మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. అటు గుంతకల్లులో, ఇటు ఆలూరులో రెండు నియోజకవర్గాల్లో కూడా TDP కి Gummanur Jayaram పెద్ద తలనొప్పిగా తయారయ్యారు అనే మాట బలపడుతుంది. Telugu Desam పార్టీ శ్రేణులే అటు ఇటు కూడా Gummanur Jayaram తీరుతో తీవ్రంగా కలత చెందుతున్నారు. అధిష్టానానికి పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో వాళ్ళంతా ఆందోళనతో కనిపిస్తున్నారు. TDP నాయకత్వం ఈ పరిస్థితిని సరిచేయకపోతే Telugu Desam పార్టీ పుట్టి మునిగిపోవడం ఖాయం అనే అభిప్రాయం బలపడుతుంది. ఆలూరులో అంత రాష్ట్ర వ్యాప్త వేవ్ వీచినప్పటికీ TDP పట్టు సాధించలేకపోయింది. అలాంటి సమయంలో కనీసం గుంతకల్లును గెలుచుకున్నప్పుడు దాన్ని నిలబెట్టుకోవడానికైనా TDP నాయకత్వం సమర్థవంతంగా వ్యవహరించాల్సి ఉంటే జయరాం విషయంలో మాత్రం పట్టనట్టుగా సాగడం ద్వారా పార్టీ పుట్టి ముంచేస్తుంది అనే అభిప్రాయం బలపడుతోంది. మరి ఇప్పటికైనా TDP నాయకత్వం Gummanur Jayaramని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుందా, లేకుంటే TDP కి మరింత అబాసుపాలయ్యే పరిస్థితిని కొని తెచ్చుకుంటుందా? ఇది అటు anantapur ఇటు kurnool జిల్లాలో కూడా చాలా పెద్ద చర్చకు దారితీస్తున్నటువంటి విషయం.